ఈ ఈ నెల పద్నాలుగవ తారీఖు జరుపుల దేవి అనే లేడీ చేగుంట పోలీస్ స్టేషన్లో వాళ్ళ మదర్ మాలోతు లలిత కనబడట్లేదు, పదకొండవ తారీఖు ఇంట్లో నుంచి మాసాయిపేటకు వెళ్ళి బ్యాంకులో డబ్బులు తీసుకుంటా తీసుకొని వస్తా అని చెప్పి కనపడలేదు అని చెప్పి చేగుంట పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వగా దాని మీద మనం ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ దానిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత చేగుంట ఎస్ఐ గారు, మన రామాయంపేట సిఐ గారు వల్లెపు కనకయ్య అండ్ వల్లెపు ప్రమిళ వాళ్ళిద్దరిని నిన్న మార్నింగ్ అదుపులోకి తీసుకొని విచారించగా ఈ వల్లెపు ప్రమీల, వల్లెపు కనకయ్య వాళ్ళిద్దరు కూడా వడ్డెర కులస్తులు. వాళ్ళు గన్పూర్ విలేజ్, తూప్రాన్ మండలం. వాళ్ళిద్దరికీ ఈ ఆమె ఇక్కడ కళ్ళు దుకాణం దగ్గర అక్కడ తూప్రాన్లో పరిచయం అయ్యి ట్వంటీ డేస్ బ్యాక్ నుంచి పరిచయం ఉంది. లాస్ట్ మంగళవారం రోజు అక్కడ మన ఈ తూప్రాన్ సంత జరిగినప్పుడు మంగళవారం రోజు ఈమె అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడుకుని కళ్ళు తాగడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ వల్లెపు కనకయ్య ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు నేను యాదగిరి కూడా వెళ్ళాలి, తీసుకెళ్ళమని చెప్పేసి ఆయన అడిగారు. అడిగితే అప్పుడు వాళ్ళు ఈమె మీద అప్పుడు పోయినప్పుడు ఈమె మీద ఇవన్నీ వస్తువులు ఉండేవి, ఏవి మన వెండి వస్తువులు, గోల్డ్ వస్తువులు ఉంటే వీళ్ళని దొంగతనం చేసి ఈమెను ఏదైనా చేసి దొంగతనం చేశారనే ఉద్దేశంతో ఆ ముగ్గురు ఆమె ఈమె మార్నింగ్ పదకొండో తారీఖు మార్నింగ్ అక్కడికి వెళ్ళి పదకొండు గంటలకు వెళ్తే ఆమె తీసుకొని యాదగిరిగుట్టకు తీసుకొని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో జగదేవ్ జగద్గిరిగుట్ట ఏరియాలో జగదేవ్పూర్ జగదేవ్పూర్ ఏరియాలో సైడ్కు ఒక
జయదేవ్పూర్ పీర్లపల్లి పీర్లపల్లి
పీర్లపల్లి దగ్గరలో కొన్ని బీర్లు తీసుకున్నారు. బీర్లు తీసుకొని పోయి ఒక ఫారెస్టర్ తీసుకుపోయి బీర్ తాగి తాగించిన తర్వాత ముగ్గురు బీర్లు తాగిన తర్వాత ఈమెని చంపేసి, ఎలా చంపేసిందంటే మరి స్ట్రాంగులేషన్ చేసి స్ట్రాంగులేషన్ చేసి చంపేసేసి ఆమె మీద ఉన్న వస్తువులన్నీ తీసుకొని వీళ్ళు రిటర్న్ రావడం జరిగింది. వచ్చి ఏం చేశారంటే ఈ వచ్చి వచ్చిన వస్తువులు ఉంటాయి కదా, వస్తువుల్ని ఇక్కడ మన తూప్రాన్లో పాన్ బ్రోకర్స్కు కుదవబెట్టారు. కుదవబెట్టిన వస్తువులతోని కుదవబెట్టిన వాటి నుంచి మళ్ళీ ఒక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు వాళ్ళు. కుదవబెట్టిన దాంట్లో అక్కడనే ఒక ఫైనాన్స్లో ఒక మోటార్ సైకిల్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు మనం వాళ్ళని అరెస్ట్ చేసి నిన్న మొత్తం ఆ బాడీని వాళ్ళే మనకు బాడీ ఇంక్వెస్ట్ చేసి పిఎంఈ కూడా భువనగిరిలో కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఈ వస్తువులు మనం ఏది రికవరీ చేయడం కూడా జరిగింది. నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత పాన్ బ్రోకర్కి సంబంధించిన చిట్టీలు తీసుకొని ఆ పాన్ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ఆ వస్తువులు కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు.
ఉంది మస్తు కూడా ఉంది.